Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అయితే మాత్రం మూడు పార్టీల అభ్యర్థుల తరపున అయితే మాత్రం ప్రచారం చాలా వాడివేడిగా సాగుతుందని చెప్పాలి. ప్రస్తుతం జూబ్లీహిల్స్కి సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందనే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి Parigi ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి సార్, నవీన్ యాదవ్ గెలిస్తేనే అక్కడ అభివృద్ధి జరుగుతుంది అంటారా, లేదంటే ఆ జూబ్లీహిల్స్కి సంబంధించి ఇప్పటికే B R S party working president K T R road షోలో పాల్గొంటున్నారు, అలాగే కాంగ్రెస్ తరపున రేవంత్ రెడ్డి రోడ్డు షోలో పాల్గొన్నారు. ఎవరికి ప్రజల స్పందన ఎక్కువగా ఉందంటారు?
గత పన్నెండు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను షేక్పేట్ ప్రాంతంలో ఇన్ఛార్జ్గా నేను ఆ ప్రాంతంలో రెగ్యులర్గా పర్యటనలో ఉండి ప్రజలు కలుస్తున్నాను. వాళ్ళు చెప్తున్న మాట ఒకటే, ఈ షేక్పేట్ ప్రాంతంలో ఈ ఎమ్మెల్యే ఒక్కసారి కూడా రాలేదు గతం లోపల అన్న మాట నాతో చాలామంది చెప్పడం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముగ్గురు మంత్రులతో ఒక కమిటీ, అభివృద్ధి కమిటీ అనేది ఏర్పాటు చేసి దాంట్లో జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, తెలియని వ్యక్తులు లేరు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించడం జరిగింది. అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారు, వాళ్ళ నాన్న గుడిసెలు ఉన్న వాళ్ళను ఇండ్లు ఎట్లా కట్టియాలనేది ఆ రోజు నుంచి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, తాను ఖమ్మం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా చాలామంది సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ సెటిలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎప్పటికీ బాసటగా నిలుస్తున్నటువంటి వ్యక్తి. ఈ విధంగా ఒక మంచి కమిటీ వేసి అక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఇరవై శాతం మందే జూబ్లీహిల్స్, ఎనభై శాతం అంతా కూడా middle class, lower middle class. అసలు వీళ్ళ సమస్యలు ఏమున్నాయో మీరు అవగాహనకు స్థానిక నాయకులతో మాట్లాడి ఆ లిస్టు నాకు ఇవ్వండి, అవన్నీ కూడా శాంక్షన్ చేద్దామంటే రెండు వందల కోట్ల రూపాయల లిస్టు తయారైంది. రెండు వందల కోట్లకు శాంక్షన్స్ ఇచ్చేసి దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయల పనులు పూర్తయిపోయినాయి. ఎక్కడెక్కడ సీసీ రోడ్లు ఏవో రోడ్లు వేసినాం, నాలాలు రిపేర్ చేసి దాని కొత్త నాలాలు కూడా కొంతవరకు కట్టినాం, ఎలక్ట్రిక్ పోల్స్ వైర్స్ కొత్త వేయాల్సిన దగ్గర వేసినాం, మార్చాల్సిన దగ్గర మార్చినాం. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఇందిరమ్మ ఇల్లు గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఆరు వందల స్క్వేర్ ఫీట్ల వరకు కట్టే ప్రణాళిక ఉండే గతంలో ఉన్న జీవోలు. మొన్న మొన్ననే ఒక పదిహేను రోజుల ముంగల అర్బన్ ఏరియాస్ అన్నీ కూడా including G H M C limits, ground plus first minimum thirty yards ఉన్నా సరే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ కట్టుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తూ ఐదు లక్షల రూపాయలు రాయితీతో ప్రభుత్వమే వాళ్ళ ఖాతాలు వేస్తే ఇల్లు కట్టుకునేటట్టుగా ఒక కొత్త ఆర్డర్ తీసుకొచ్చినాం. ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇంట్లో ఆరుగురు ఉంటే ఒకరొకరికి ఆరు కిలోల చొప్పున ముప్పై ఆరు కిలోలు సోనా మసూరి ఫైన్ రైస్ ఫ్రీగా ఇస్తుంది. ఎంతమందికి రేషన్ కార్డు కావాలంటే అంతమందికి మీ సేవ కేంద్రంలో అప్లై చేస్తే వారం పది రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది. ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. మేము చాలా పర్యటనలు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇంటి ఓనర్లే మేము ఇస్తున్న రాయితీని ఎంజాయ్ చేస్తున్నారు. పాపం పేదవాళ్ళు కిరాయికి ఉంటున్నారు, కిరాయికి ఉంటున్న వాళ్ళకి అదే అద్దె వసూలు చేస్తున్నారు. మేము హామీ ఇచ్చినాం, మేము కొత్త మీటర్లు తీసుకొస్తాం, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, మీకు మీటర్లు పెడతాం, మీకే గవర్నమెంట్ ఇచ్చే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ బెనిఫిట్ రెండు వందల యూనిట్లకు ఏదైతే ఉందో మీకే ట్రాన్స్ఫర్ చేస్తాం అన్న స్పష్టమైన హామీ ఇస్తున్నాం. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, చాలామంది ఉద్యోగరీత్యానో చదువురీత్యానో పేద ప్రజలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఫ్రీగా ఆర్టీసీ బస్సులో ట్రావెల్ కలిగించడం జరిగింది. ఎవరైతే అప్పులు చేసి ఉన్నారో, బ్యాంక్ అప్పులు వ్యవసాయం గురించి చేసినారో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినాం. ఎందుకంటే మేమంతా కూడా హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా వాసులం. ఎందుకంటే గతంలో మా రంగారెడ్డి జిల్లా కూడా హైదరాబాద్లో ఉండే చెన్నారెడ్డి గారే దాన్ని విడగొట్టిండు. మా వాళ్ళు వాళ్ళ వాళ్ళు అంతా కలిసి ఇక్కడ కొంతమంది ఉంటారు, అక్కడ కొంతమంది ఉంటారు, అంతా మాకు తెలిసిన వాళ్ళే. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఏమంటారంటే, ఈ మధ్యకాలంలోనే నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని నా ద్వారా నాకు బాధ్యతలు ఇచ్చి ఈ అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నాలుగు లైన్ల రహదారి గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు ఉంటే దాన్ని విత్డ్రా చేయించే బాధ్యత నా మీద పెడితే నిన్ననే ఆర్డర్ తీసుకొచ్చిన. ఆర్డర్ తీసుకురావడం మూలంగా చాలామందికి, అంటే ఈ షేక్పేట్ ఏరియాలో ఉండే వాళ్ళు, జూబ్లీహిల్స్ ఏరియాలో ఉండే వాళ్ళకి చాలామందికి ఈ యొక్క చేవెళ్లలో పరిగిలో చాలామందికి భూములు, వ్యవసాయ పొలాలు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఫోర్ ట్రాక్ రోడ్ వేయడం మూలంగా అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే మూడు వందల మంది చనిపోయారు, ఆరు వందల మందికి యాక్సిడెంట్స్ అయిపోయినాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా బాసటగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే, రూలింగ్ పార్టీని అభ్యర్థిని నవీన్ యాదవ్, అతను బీఆర్కి చదివిండు, ఆర్కిటెక్చర్ ఈరోజు హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందిన సందర్భం లోపల హైదరాబాద్ పరిస్థితులకు అనుకూలంగా ఆలోచన చేసే వ్యక్తి ఉండాలి. అట్లాంటి యువకుడు నవీన్ యాదవ్ తనను గెలిపిస్తేనే ఈ యొక్క జూబ్లీహిల్స్కు న్యాయం జరుగుతుంది. ప్రజలు ఆల్రెడీ ఒక ఐడియాకు వచ్చేసారు. అపోజిషన్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఏం చేయగలుగుతారు వాళ్ళు? వాళ్ళు అసెంబ్లీకి వచ్చి ఏం చేయగలుగుతారు? మేము మేము మా అభ్యర్థి లేకున్నా సరే ఈ రెండు మూడు నెలలనే రెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినాం. ఇంకా మా అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిస్తే మూడు వేల ఐదు వందల ఇండ్లు బస్తీల్లో పేదవాళ్లకు అన్నీ కూడా ఇస్తాడు, పథకాలన్నీ కూడా అమలయ్యేటట్టు చూస్తాడు. కాబట్టి పెద్ద ఎత్తున మేలు జరుగుతుందని ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్కు చేయి గుర్తుకు ఓటేసి జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కడతారన్న పూర్తి విశ్వాసం మాకుంది.
అంటే అజారుద్దీన్కి మంత్రి పదవి కేటాయించడంపై అయితే మాత్రం మైనారిటీల ఓట్ల కోసమే ఇప్పుడు ఇది చేశారు. రెండు సంవత్సరాల నుంచి గుర్తురాని మైనారిటీ మంత్రి ఇప్పుడే గుర్తొచ్చాడా అని అయితే మాత్రం ప్రతిపక్షాలు ఆరోపిస్తారు.
మీకు అందరికీ బాగా తెలుసు, మేము గత శాసనసభ ఎన్నికల్లో ముగ్గురు వ్యక్తులకు మైనార్టీలకు మేము టికెట్లు ఇచ్చినాం. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. కాబట్టి మా ఎమ్మెల్యే లేడు, ఎవరికైనా ఇద్దామంటే కూడా మా ఎమ్మెల్యే ఎవరు లేరు. గతంలో మీకు తెలుసు, మా పరిగి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా అహ్మద్ షరీఫ్ అనే వ్యక్తి మంత్రిగా ఉండే, షా మన జహీరాబాద్ నుంచి కూడా ఫరీదుద్దీన్ అని మినిస్టర్గా ఉండే. మీకు అందరికీ తెలుసు, కామారెడ్డి నుంచి షబ్బీర్ భాయ్ కూడా మంత్రిగా గతంలో పనిచేసారు. ఈ విధంగా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల చాలామంది మైనార్టీలు పనిచేసారు. కానీ అప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలా గెలిచారు కాబట్టి మంత్రివర్గం ఉన్నారు. ఇప్పుడు గెలవలేదు కాబట్టి ఎవరు లేరు. ఇప్పుడు మాకు అవకాశం దొరికింది కాబట్టి ఇప్పుడు తనను అజారుద్దీన్ గారికి అతను ఇండియన్ క్రికెట్ టీంకి కెప్టెన్గా పనిచేసిండు. వరల్డ్ వైడ్ డిఫరెంట్ కంట్రీస్లో ఆయనకు రికగ్నేషన్ ఉంది అజారుద్దీన్ అంటే. మేము అమెరికా పోయినా సరే కైసాయ అజార్ భాయ్ అని అడుగుతారు చాలామంది. అట్లాంటి వ్యక్తికి గుర్తింపు అంటే not only minorities, ఒక స్పోర్ట్స్ కల్చర్కు ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది ఈరోజు. కాబట్టి అతను మా దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా గతంలో పనిచేయడం జరిగింది. కాబట్టి ఆయన సేవలు పార్టీకి అవసరమని గుర్తించే ఆయనకు మినిస్టర్ హోదా కల్పించడం జరిగింది.
అంటే రోడ్డు షోలో B R S party working president K T R మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళు ఓటుకి ఐదు వేలు ఇస్తారు తీసుకోండి, కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేయండి అని చెప్తున్నాడు.
ఆ సంస్కృతి కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ దగ్గరనే ఉంది, కాంగ్రెస్ సంస్కృతి కాదు. నిజంగా ప్రజాపాలన అనేది కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తుంది. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ప్రభుత్వం రాగానే ప్రతి పల్లెలో కూడా ప్రజా ఈ యొక్క ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నాం. ఆ ప్రజాపాలన దరఖాస్తులన్నింటినీ కూడా అమలు చేస్తున్నాం. మీరందరూ కూడా విన్నారు ఇప్పటివరకు. అదేవిధంగా రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో నిర్వహించినాం. మరి నేను అడుగుతున్నాను కేటీఆర్ని, మీ గవర్నమెంట్ లోపల ఎప్పుడైనా మీరు ప్రజాపాలన నిర్వహించిర్రా? ఏదన్నా ఊర్లో రెవెన్యూ సదస్సు పెట్టిర్రా? ప్రతి పల్లెలో రెవెన్యూ సదస్సు పెట్టినాం, ప్రతి పల్లెలో ప్రజాపాలనకు సంబంధించిన మీటింగ్ పెట్టినాం. మీరు చేసింది ఏంటంటే హైదరాబాద్ను అమ్ముకునే ప్రయత్నం చేసిర్రు. హైదరాబాద్ లోపల మీరు చేసినటువంటి దమనకాండ, రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులో మీరు చేసినటువంటి దమనకాండ, అదేవిధంగా మీరు ఏదైతే ఫార్ములా రేసింగ్ సంబంధించిన దాంట్లో మీ పైన ఏసీబీ కేసు ఉంది, ఆల్రెడీ ఈడీ కూడా కేసు పెట్టింది, విచారణ ఆల్రెడీ కొనసాగుతుంది. మీ నాయన కేసీఆర్ పైన, మీ బావ హరీష్ రావు పైన ఆల్రెడీ మీకు తెలుసు ఘోష్ కమిటీ నిర్ధారణ చేసింది, దానిపైన కూడా కేసెస్ బుక్ అయినాయి. మీరు చోర్ ఉల్టా కొత్వాల్కు డాటే అంటారు. చోర్ ఉల్టా కొత్వాల్కు డాటే అంటే దొంగే పోలీసులను దొంగ దొంగ అని అరిచిందంట. అట్లా ఉంది కేటీఆర్ యొక్క భావజాలం, ఆయన మాట మాటలు ప్రజలు ఎవరు కూడా నమ్మేటట్లేరు. మొన్న ఎంపీ ఎలక్షన్ల వీళ్ళకు గుండు సున్నా ఇచ్చిండ్రు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటై వాళ్ళ ఓట్లు వీళ్ళ ఓట్లు కలుపుకొని ఎనిమిది సీట్లు తెచ్చుకున్నారు బీజేపీ వాళ్ళు. ఇది అందరూ కూడా తెలిసిన విషయం. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఈసారి ఖచ్చితంగా నవీన్ యాదవ్ అత్యధిక మేరతో గెలుస్తాడు. ప్రజలంతా కూడా అభివృద్ధి వైపే ఆలోచిస్తున్నారు తప్ప అభివృద్ధి కాకుండా ఇప్పుడున్న సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి జూబ్లీహిల్స్ లోపల. ఆ సమస్యలు పరిష్కారం కావాలంటే చిన్న చిన్న సినీ కార్మికులు ఉన్నారు, కష్టపడతారు పాపం, మనకు స్క్రీన్ మీద కనబడరు వాళ్ళు, స్క్రీన్ వెనకాల ఉండి కష్టపడే వాళ్ళు వేలాది మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీ ఇచ్చిండ్రు. ఏదైతే మనం కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు వాళ్ళకు స్పెషల్ ఆఫర్ టికెట్ రేట్ అయితే పెడతామో ఆ రేట్ లోపల ఇరవై శాతం పేద సినీ కార్మికులకు ఇస్తామన్న మాట గౌరవ ముఖ్యమంత్రి గారు ఓ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగా చెప్పిండు. ఆ సినీ కార్మికులు కొంతమంది ప్రమాదవశాత్తు చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరి లోపల ఒక ఆశాభావం అన్నది వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటేనే రేపు రేపొద్దునే మన భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచన లోపల సినీ కార్మికులు కూడా వచ్చింది. కాబట్టి అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు మైనార్టీలు కానీ, సినీ కార్మికులు కానీ, యువకులు కానీ నిరుద్యోగ యువకులకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినటివి. ఈ మధ్యకాలంలో ఇంకొక రెండు నోటిఫికేషన్లు ఇచ్చిన వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చినాం. గ్రూప్ వన్ ఉద్యోగాలు గత ప్రభుత్వం లోపల వాళ్ళు ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం కూడా వాళ్ళు ఇవ్వలేదు. మేము గత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గ్రూప్ వన్ జాబ్స్ ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇచ్చినాం. గ్రూప్ వన్ ఉద్యోగం అంటే దానికి ఒక ప్రత్యేకత. ఈరోజు జాయిన్ అయ్యే వాళ్ళు డిఎస్పీలుగా, ఆర్డీఓలుగా, జిల్లా రిజిస్ట్రార్లుగా జాయిన్ అవుతున్నారు. భవిష్యత్తు లోపల వీళ్ళు ఐఏఎస్ కన్ఫర్ట్ అవుతారు. మరి మీరు చేయలేదే అలాంటి పని. ఈరోజు మా నియోజకవర్గం నుంచి ఒక దళిత సోదరి మోనిక మేడ్చల్ రిజిస్ట్రార్గా పనిచేస్తుంది. ఒక బీసీల బిడ్డ ఈరోజు మారుతి అని చెప్పి అతను మున్సిపల్ కమిషనర్గా జాబ్లో జాయిన్ అయ్యాడు. వీళ్ళంతా కలెక్టర్లు అవుతారు రేపు పొద్దుగాల, ఐఏఎస్ అధికారులు అవుతారు. నువ్వు చేయలేదే కాబట్టి నీ నైజం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీరు ఈ రాష్ట్రానికి ఏం చేయలేదు. ఈరోజు హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి Jawaharlal Nehru outer ring road అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల మేము కట్టినాం. అదేవిధంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సోనియా గాంధీ గారు మేమంతా కూడా ఫౌండేషన్ ఇచ్చే కార్యక్రమంలో ఉన్నాం. అది కాంగ్రెస్ గవర్నమెంట్లో నిర్మాణం పూర్తయింది. అదేవిధంగా హైదరాబాద్ ఐఐటి హైదరాబాద్ సంగారెడ్డి దగ్గర సోనియా గాంధీ గారే టెంకాయ కొట్టి స్టార్ట్ చేసి నేనున్న రోజు. ఇలాంటి ప్రాజెక్టులు మేము తీసుకొచ్చినాం. మీరు బీజేపీ వాళ్ళు కానీ పన్నెండేళ్ల నుంచి బీఆర్ఎస్ కానీ ఒక్కటన్నా ఇలాంటి ప్రాజెక్టు తెచ్చినారా? ఈరోజు దేశం మొత్తం తెలంగాణ వైపు ఎందుకు చూస్తుందంటే తెలంగాణలో గత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి తెలంగాణ రోల్ మోడల్ దేశానికి కావాలన్నది ఆలోచన జరుగుతుంది. రేజింగ్ తెలంగాణ గురించి ఎక్కడ చూసినా సరే చర్చ జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికల లోపల నవీన్ యాదవ్ అత్యధిక మేరతో గెలవడం జరుగుతుంది.
అంటే క్యాబినెట్లోకి మరో ఇద్దరు మంత్రులకైతే అవకాశం ఉంది. ఆశావహుల రేసులో మీరు కూడా ఉన్నారు. దాదాపు రెండు నెలల్లో మంత్రివర్గ విస్తరణ కానుంది. అసలు మంత్రి అయ్యే అవకాశం మీకు రానుందంటారా?
ఖచ్చితంగా మంత్రి అయ్యే అవకాశం నాకుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మా గ్రాండ్ ఫాదర్, ఫాదర్, నేను, నా కొడుకు రితిక్ రెడ్డి కూడా పీసీసీ మెంబర్గా ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మేము చేసినటువంటి సేవలు ఉన్నాయి. నేను పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిఎల్పి కార్యదర్శిగా జానారెడ్డి గారు సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు కూడా ఉన్నాను. ఇప్పుడు కూడా మూడవ మూడవ సారి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులు ఉన్నా, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా ఉన్నాను. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు ఇప్పుడు ఉన్నప్పుడు కూడా ఉన్నాను. మూడు పర్యాలు చేసినాను. మా జిల్లాలో నాలుగుటికి నాలుగు ఎమ్మెల్యే సీట్లు గెలవడంలో నాది కూడా క్రియాశీలక పాత్ర ఉంది. ఎన్నో సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, నాకున్నటువంటి జిల్లా అధ్యక్షుల్లో నెంబర్ వన్ జిల్లా అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా మా జిల్లాకు, మా యొక్క ప్రాంతానికి ఒక నేవీ రాడార్ స్టేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి ఫౌండేషన్ వేసిండు, వర్క్ స్టార్ట్ అయింది నా పరిగి నియోజకవర్గంలో. నిన్ననే మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు వెయ్యి కోట్ల రూపాయల వర్క్ నిన్ననే వర్క్ స్టార్ట్ చేసినాం. గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు ఉంటే ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చినటువంటి ఆదేశాలతో నేనే ఆ ఇష్యూని రిజాల్వ్ చేపించి వర్క్ స్టార్ట్ చేయించినాను. చెట్లు తొలగించకుండా చెట్లు అదే విధంగా ఉండే విధంగా పర్యావరణవేత్తలను ఒప్పించినాను.
అదే కాకుండా ఒక ముఖ్యమంత్రి గారు ఒక రీజనల్ రింగ్ రోడ్, అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ చుట్టుముట్టు ఒక ట్రైన్ కూడా ఒక యాభై వేల ప్రాజెక్టు పరిగి నియోజకవర్గాన్ని తీసుకురావడం జరిగింది. అదే కాకుండా రైల్వే లైన్ వికారాబాద్ నుంచి పరిగి, కొడంగల్, నారాయణపేట, మక్తల్కు ఒక రైల్వే లైన్ సుమారు ఒక మూడు వేల కోట్ల రూపాయలతో స్టార్ట్ అవుతుంది. పాలమూరు రంగారెడ్డి గత కాంగ్రెస్ గవర్నమెంట్లో స్టార్ట్ చేసింది కూడా ఇప్పుడు మళ్ళీ మేము చొరవ తీసుకుంటున్నాం. ప్రాణహిత చేవెళ్ల కూడా గత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వం తొక్కి పెడితే మేము మళ్ళీ దాన్ని స్టార్ట్ చేసి మా పరిగి, వికారాబాద్, తాండూరు, కొడంగల్ అన్ని ప్రాంతాలకు కూడా సాగునీరు వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా లెక్క పెడితే దగ్గర డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉంటాయి. ఈ అభివృద్ధి అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమంతా కష్టపడి చేయించుకున్నాం. కాబట్టి ఈ ప్రాంతానికి మేలు జరగాలంటే నాలాంటి చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టరేట్ చదివిన వ్యక్తి, పిహెచ్డి చదివినటువంటి వ్యక్తి, నేను నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీఏ డాక్టర్ పిహెచ్డి చేసినాను కాబట్టి ఒక విద్యావేత్తను నేను ఒక పన్నెండు వేల మంది ఇంజనీర్లను, డాక్టర్లను, టీచర్లను దేశ విదేశాలకు పంపించినాను. ముఖ్యమంత్రి గారితో పాటు ఒక టీం మెంబర్గా నేను విదేశాలకు వెళ్ళినప్పుడు చాలామంది నా కాలేజ్ చదివిన స్టూడెంట్స్ వచ్చి నా దగ్గరకు వచ్చి, సార్ మీ కాలేజీలో నేను చదువుకున్నాను, నాకు ఫోర్ ల్యాక్స్ శాలరీ వస్తుంది, నా వైఫ్కు ఫోర్ ల్యాక్స్ వస్తుందని ఎంతోమంది మీరు ఫ్రీగా కూడా సీట్ ఇచ్చారని చెప్తే చాలా సంతోషం అనిపించింది. అట్లాంటి వాళ్ళని ఎంతోమందిని మేము తయారు చేసినాం కాబట్టి నాకు అన్ని అర్హతలు ఉన్నాయి. ఇంకా నేను కష్టపడి పనిచేసి మన రాష్ట్ర అభివృద్ధికి కూడా కృషి చేస్తానన్న విషయాన్ని తెలియజేస్తాను.
చూశారు కదా, జూబ్లీహిల్స్లోకి సంబంధించి అయితే మాత్రం ఉప ఎన్నికల్లో కంపల్సరీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కి అయితే మాత్రం అత్యంత భారీ మెజారిటీతో గెలిచి తీరుతాడని Parigi ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. కానీ మన కార్తిక్తో దేవా, వార్త, హైదరాబాద్.